వరద బాధితులను ఆదుకునేందుకు సచివాలయంలోని నాలుగవ బ్లాక్లో విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ను కలిసి చెక్కులు అందజేసిన దాతలు. డిక్సన్ గ్రూప్ తరపున రూపాయలు కోటి చెక్కును కంపెనీ ప్రతినిధులు అందించారు. నెక్కంటి సీ ఫుడ్స్ ఒక కోటి రూపాయలు, శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ఆధ్వర్యంలో శ్రీకాళహస్తి రైస్ మిల్లర్ల అసోసియేషన్ ఇరవై ఐదు లక్షలు, రేస్ పవర్ సంజయ్ గుప్తా ఇరవై ఐదు లక్షలు, ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో కర్నూలు కర్నూలుకు చెందిన డాక్టర్ కేవీ సుబ్బారెడ్డి రూపాయలు పదకొండు లక్షలు, హీరో సాయిధరమ్ తేజ్ పది లక్షలు, ముప్పవరపు వీరయ్య చౌదరి రూపాయలు ఐదు లక్షలు, ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ ఆధ్వర్యంలో ఆల్ఫా ఇన్స్టిట్యూట్ రూపాయలు ఐదు లక్షలు, రైతులు మరియు కార్యకర్తలు కలిసి ఐదు లక్షలు, రక్షా హాస్పిటల్స్ నాగరాజు ఐదు లక్షలు అందజేశారు. మంత్రి కొండపల్లి శ్రీనివాస్ ఆధ్వర్యంలో పెద్ది వంశీ కృష్ణ, పెద్ది విక్రమ్ కలిసి మూడు లక్షలు అందజేశారు. చదలవాడ చంద్రశేఖర్ రూపాయలు మూడు లక్షలు ఇవ్వడం జరిగింది. జర్నలిస్ట్ జాఫర్ ఒక లక్ష రూపాయలు, మంత్రి డోలా బాలవీరాంజనేయ స్వామి దామ.